ఇరవై ఐదవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మదనపల్లి విషయానికి వస్తే, మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఫస్ట్గా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఇరవై శాతం వరకు అయితే మదనపల్లి మార్కెట్లో దిగుమతి పెరిగింది. దిగుమతి పెరిగినా కూడా ధరల్లో పెద్దగా మార్పు ఏం లేదు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక ఇరవై రూపాయలు పెరిగిందనే చెప్పాలి. ఇక్కడ ఇరవై నాలుగు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు మూడో రకం కాయలు నూరు రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one thirty rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూట నలభై రూపాయల నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై రూపాయల వరకు అయితే ఈ రెండవ రకం కాయలు అయితే పలికాయి. One forty rupees to one eighty rupees second quality. ఇక మదనపల్లిలో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు పది, రెండు వందల ఇరవై, రెండు ముప్పై, రెండు నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే ధర పలికింది. Two hundred rupees to two fifty rupees first quality. ఇక ఈరోజు మదనపల్లిలో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడింది. Two eighty rupees Madanapalle top rate. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఈ రేట్లు. ఇంకా ఆక్షన్ అయితే ఒక యాభై శాతం వరకు అయితే నిలిచి ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే ధర నిన్నటికంటే ఇరవై రూపాయలు పెరిగినట్టుంది. ఇక దిగుమతి అయితే పెరిగినా కూడా ధరల్లో మార్పు ఏం లేదు. ఇరవై రూపాయలు పెరిగింది ఈరోజు. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.